Hi friends, welcome back to my channel Grahathi's kitchen. ఇవాళ నేను చాలా సింపుల్గా అండ్ టేస్టీగా ఉండే మెంతికూర రైస్ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ మెంతికూర రైస్ లంచ్ బాక్సెస్లోకి చాలా బాగుంటుంది. మీరు కూడా ఈ మెంతికూర రైస్ని ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. నేను ఇక్కడ ఒక కట్ట పెద్దది ఒక కట్ట మెంతికూర తీసుకొని శుభ్రంగా కడిగేసి ఇలా సన్నగా తరిగి పక్కకు పెట్టుకున్నాను. ఇప్పుడు మనం ఇలా తరుక్కున్న ఈ మెంతికూరని పక్కకు పెట్టుకోవాలి. అలాగే మనం ఒక పావు కేజీ బియ్యాన్ని కూడా ఒక పావు గంట ముందు నానబెట్టుకోవాలి. నార్మల్ రైసే తీసుకున్నాను, బాస్మతి రైస్తో కూడా చేసుకోవచ్చు ఈ మెంతికూర రైస్. ఇక్కడ నేను నార్మల్ రైస్ తీసుకొని ఒక పావు గంట నానబెట్టి పక్కకు పెట్టుకున్నాను. ఇప్పుడు మనం ఈ మెంతికూర రైస్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలంటే, ముందుగా స్టవ్ వెలిగించి ప్రెషర్ కుక్కర్ పెట్టి అందులో ఒక టేబుల్ స్పూన్ నెయ్యి, ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసి కొద్దిగా వేడెక్కనివ్వాలి. ఇలా ఆయిల్ కాస్త వేడెక్కిన తర్వాత హోల్ గరం మసాలా అనమాట, దాల్చిన చెక్క, లవంగాలు, మరాఠీ మొగ్గలు, ఇలాచీలు, అలాగే జీడిపప్పు పలుకుల్ని వేసి లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ మసాలా కాస్త ఫ్రై అయిన తర్వాత అందులో ఒక కప్పు ఉల్లిపాయలని తీసుకొని సన్నగా తరిగి యాడ్ చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు కూడా కాస్త మగ్గే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయలు ఒక హాఫ్ మగ్గిన తర్వాత అందులో పచ్చిమిర్చి వేసి ఈ ఉల్లిపాయలు పచ్చిమిర్చీలు బాగా మగ్గే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా పచ్చిమిర్చీలు కూడా కాస్త మగ్గిన తర్వాత అందులో ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక టేబుల్ స్పూన్ వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కాస్త పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత మనం ముందుగా తీసుకున్న మెంతికూరని కూడా సన్నగా తరిగి పక్కకు పెట్టుకున్నాం కదా, ఆ మెంతికూరని యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకొని గరిటతో బాగా కలుపుకోవాలి. ఈ మెంతికూర బాగా ఒక 75% మగ్గిపోయే వరకు మనం బాగా మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. మనం ఈ మెంతికూర రైస్ చేసుకునేటప్పుడు ఎప్పుడు మెంతికూరని లేతగా ఉండే మెంతికూర తీసుకోవాలి. ముదిరిందైతే మనకు ఈ రైస్ చేసుకున్నప్పుడు చేదుగా వస్తుంది లైట్గా. అందుకనేసి లేత మెంతికూర అనుకోండి మనకు చేదు రాదనమాట ఈ మెంతికూర రైస్. ఈ మెంతికూర కూడా ఇలా మగ్గిన తర్వాత అందులో ఒక 2-3 టమాటాలు తీసుకొని సన్నగా చాప్ చేసుకొని యాడ్ చేసుకొని బాగా ఈ మెంతికూర టమాటోస్ బాగా మగ్గే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా మగ్గిన తర్వాత లైట్గా ఆయిల్ వస్తుందన్నమాట చుట్టూ. ఇలా ఆయిల్ కాస్త బయటకు వచ్చిన తర్వాత అందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీరా పౌడరు, కొద్దిగా పసుపు, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ని వేసుకొని ఈ మెంతికూరలోకి బాగా కలుపుకోవాలి. ఇలా కలిపి మరొక 2 నిమిషాలు ఈ మెంతికూర టమాటోల్ని ఉడకనివ్వాలి. ఇలా ఈ మెంతికూర టమాటాలు కొద్దిగా ఉడికిన తర్వాత అందులో మనం ఈ మెంతికూర రైస్కి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి కలుపుకొని మరొక నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ మెంతికూర టమాటాలు బాగా ఫ్రై అయిన తర్వాత అందులో మనం ముందుగా నానబెట్టుకున్న బియ్యం కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఈ గ్లాసు పావు కేజీ పడుతుంది. ఒక గ్లాసు బియ్యం తీసుకున్నాను కాబట్టి 1కి 2 నీళ్ళు పోసుకొని ఈ రైస్ని బాగా కలుపుకోవాలి గరిటతో. ఇలా ఒకసారి కలిపి ఉప్పు లేకపోతే కారం ఏదైనా సరిపోకుండా ఉంటే ఒక 2-3 పచ్చిమిర్చీలు అలాగే సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని ఒకసారి కలిపి ప్రెషర్ కుక్కర్ మూత పెట్టి 3 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఇలా 3 విజిల్స్ వచ్చిన తర్వాత మనం ఓపెన్ చేసి చూస్తే మెంతికూర రైస్ రెడీ అయిపోయి ఉంటుంది. ఈ మెంతికూర రైస్ వేడివేడిగా చాలా బాగుంటుంది. లంచ్ బాక్సెస్లోకి చాలా బాగుంటుంది. చాలా ఫాస్ట్గా కూడా అయిపోతుంది.
ఈ మెంతికూర రైస్కి ఏం కర్రీస్ కానీ సైడ్ డిష్గా కానీ ఏం అవసరం లేదు. ఉత్తనే ఇలానే తినేయచ్చు అనమాట. ఒక్క రైతా ఉంటే సరిపోతుంది. మీరు కూడా ఒకసారి ఈ మెంతికూర రైస్ని తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ అండ్ రెసిపీస్ కోసం తప్పకుండా Grahathi's Kitchenని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి.